భయమెరుగని ఆ పేరు బహడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయన దుర్గ కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం జెండలు జత కట్టడమే బలిరా బలి బలిరా బలిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. కుల మార్చినది ఆ పులిరా. జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం.
అన్న అయిపోయిందా ఫోటో? అయిపోయిందా?
విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ రోజున ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన మనందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు విద్యార్థుల కోసం, రైతుల కోసం, పేదవాడి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు అధికారం ఇచ్చారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆరు హామీలు చూపించి ఎన్నో అమలు చేస్తానని చెప్పి అందరినీ మోసం చేసి ఇవాళ ఒక పక్క విద్యార్థుల్ని, మహిళల్ని, రైతుల్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని రోడ్డు మీద నిలబెట్టున్నారు. మోసపోయి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొంది. రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రజల పక్షాన, రైతుల పక్షాన మొన్ననే డిసెంబర్ నెలలో రైతుల పక్షాన పోరాటం చేస్తున్నాం, రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. విద్యుత్ ధరలు పెంచి, కరెంటు బకాయిలు పెంచి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని విద్యుత్ సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరిగింది. ఈ రోజున యువత కోసం, విద్యార్థుల కోసం వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ రోజున మనము కలెక్టర్ గారికి మెమరాండం ఇస్తా ఉన్నాం. ఎందుకనంటే గతంలో విద్యార్థుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా నిలిపివేయటం జరిగింది. ఈ రోజున ఇంతవరకు పన్నెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం విద్యార్థుల కోసం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడితే ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కొనసాగిస్తే, కానీ ఈ సంవత్సరం ఐదు టర్ముల నుంచి ప్రభుత్వం కాలేజీకి చెల్లించవలసినటువంటి ఫీజు బకాయిల కింద అలాగే ఉన్నాయి. మరి విద్యార్థులు ఆందోళన పడేటువంటి పరిస్థితి, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యి విద్యార్థుల పరీక్షల టైంలో మరి కట్టకపోతే యాజమాన్యాలు ఒత్తిడి చేసి ఇబ్బందులు గురయ్యేటువంటి పరిస్థితి.
యువత పోరు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు, పార్టీ కార్యకర్తలు కోరుకునే ఆవిర్భవించిన పార్టీ. గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులుగా పనిచేసినప్పటికీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పేద ప్రజల జీవితాల్లో అనేక మార్పులు వచ్చాయి. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టడం ద్వారా అనేక పేద కుటుంబాల నుంచి పిల్లలంతా కూడా ఇంజనీరింగ్ చదువుకొని ఈ రోజు వారి కుటుంబ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడి ప్రతి కుటుంబం అభివృద్ధి చెందింది. తండ్రి మరణం తర్వాత మరి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారి ఆశయ సాధన కోసం మళ్ళీ పార్టీని ఆవిర్భవింపజేసి ఈ రోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను ఆవిర్భావ దినోత్సవం. మరి ఆవిర్భావ దినోత్సవం రోజు మనం అంతా కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తే, అధికారం లేనప్పటికీ కూడా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మనం అందరం ఇక్కడ ఈ రోజు ప్రజల పక్షాన నిలబడి ఉన్నాం.
విద్యార్థుల తల్లిదండ్రులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో అన్నింటిలోనూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ అమలు చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ఎలాగా కొనసాగుతాయి అనుకున్నారు. ఆ వీటిని కూడా ఆపేసి మీరేదో తల్లికి వందనం అన్నారు, అమ్మ ఒడిని తీసుకెళ్ళి పోనీ అమ్మఒడి కాకపోతే తల్లికి వందనం అన్నా మీరు అమలు చేస్తారనుకుంటే దాన్ని గాలి వదిలేశారు. లాస్ట్ టైం బడ్జెట్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నామని చూపించి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇవాళ ఏదో పన్నెండు వందల చిల్లర కోట్లు కావాల్సి వస్తే తొమ్మిది వేల కోట్లు పెట్టి దాన్ని కూడా ఎగనామం పెట్టేటట్టు చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. ఏదైతే నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగాలు రాకపోతే ముందు మూడు వేలు భృతి ఇస్తామని చెప్పారు. ఆ భృతి కూడా ఇచ్చే కార్యక్రమం చేయట్లేదు. రెండు బడ్జెట్లు అయిపోయింది. ఫస్ట్ బడ్జెట్లోనూ భృతి లేదు, రెండో బడ్జెట్లోనూ భృతి లేదు. ఇవాళ వీళ్ళందరూ కూడా అలో లక్షణం అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ ప్రజలైనా సరే, ఏ అక్కైనా, చెల్లైనా, అన్నైనా, తమ్ముళ్ళైనా అందరూ కూడా ఎన్నింటి మోసం, ఇంత కూటమి ఎన్నుపోటు పొడుస్తారని మేము ఊహించలేదు. చాలా దారుణాతి దారుణంగా మమ్మల్ని అన్యాయం చేశారు, నట్టేట ముంచారు. ఇవాళ డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారు మా పిల్లలని ఎంతో ఎదురు చూసాం. ఇవాళ.